వాజుల నీరాజనములు రాజుల జయగమనములును రాజిత లక్ష్మీ పూజలు దేవోత్సవములు రాజిల్లెను జగతియందు రాజకులేంద్రా. ఓ రాజా, శరత్కాలం రాగానే రాజులందరూ దిగ్విజయ యాత్ర చేయువారై తమ తమ అశ్వాలకు హారతులిచ్చి బయలుదేరసాగారు. లక్ష్మీదేవి పూజలు, దేవతా మహోత్సవాలు జరగటం ప్రారంభించాయి. వాజుల నీరాజనము అంటే అశ్వాదులకు నీరాజనము అనడి కర్పూరహారతులిచ్చడి కార్యక్రమము. శరదృతువునందు రాజులు యుద్ధయాత్రలకు పోవునప్పుడు తమ గుర్రములు, ఏనుగులు, రథములు మున్నగు వానికి కర్పూరహారతులిచ్చి ఆ హారతుల మంటలు సవ్యముగా తిరిగిన జయసూచకములని చూసుకునడి వాడుక కలదు.
చేగగల చెరుకు వింటను బాగుగా నీలోత్పలంబు బాణంబుగా సంయోగంబు చేసి మదనుడు వేగంబున విరహిజనుల వేటాడెనుగిన్.
మన్మధుడు తన చేవగల చెరుకు ధనస్సునందు నల్ల కలువ అనే బాణాన్ని సంధించి పూనికతో వేగంగా విరహిజనులను వేటాడసాగాడు.
ఇట్లు భాసురంబులైన శరద్వాసరంబుల గోవిందుడు గోబృంద సమేతుండై బృందావనంబున పశుల పసంగమేపుచూ.
ఈ విధంగా ప్రకాశిస్తున్న శరత్కాలంలో శ్రీకృష్ణుడు గొల్లవారితో కూడి బృందావనంలో పశువులను మేపసాగాడు.